నమస్తే, welcome to Bel TV, voice of voiceless. ఇక కాంగ్రెస్ల లొల్లి ఇంకా కుదుట పడటం లేదు మిర్యాలగూడలో. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మొదలైనటువంటి కమిటీల లొల్లి ఇంకా కొనసాగుతుంది. స్థానికంగా ఎమ్మెల్యే గెలుపొందినప్పటికీ, congress party అధికారంలోకి వచ్చినప్పటికీ ఇంకా వారి మధ్యన సయోధ్య కుదరడం లేదు. దీంతో miryalaguda congress party కార్యకర్తలు, నాయకులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. తీవ్రంగా ఎవరు ఈ కమిటీలకు అధ్యక్షులు, ఎవరు ఏ పదవిలో ఉన్నారు అంటూ కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి పరిస్థితి. వీరిని సమన్వయం చేయడంలో రెండు వర్గాలు కూడా విభిన్న పాత్రను పోషించడంతో ఈ లొల్లి ఇంకా కంటిన్యూ అవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఒక 2-3 నెలల ముందు మొదలైనటువంటి లొల్లి ఇంకా కొనసాగుతుంది. ఇది ఇంకెంతకాలము కొనసాగుతూ ముందుకు సాగుతుందో అనే ఆందోళన కాంగ్రెస్ కార్యకర్తల్లో మిర్యాలగూడెంలో అయితే చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు ఆ దూషణలు, దాడులు గతంలో చేసుకొని విభేదించుకున్నటువంటి వారు టికెట్ ఇచ్చేసరికి అందరూ సయ్యద్యగా ఉండి బత్తుల లక్ష్మారెడ్డిని గెలిపించడంలో అందరూ కూడా, అన్ని వర్గాలు కూడా తీవ్రమైనటువంటి కృషి చేసి భారీ మెజార్టీని గెలుపొందడంలో అందరూ కూడా ఐక్యమత్యంతో గెలుపొందించినటువంటి తరుణంలో కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కమిటీల లొల్లి. ముఖ్యంగా మనము సుదీర్ఘంగా దీన్ని పరిశీలించినట్టయితే గతంలో అయితే ఈ కమిటీలు బత్తుల లక్ష్మారెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వారికి ఉండేది. ఆ తర్వాత క్రమంలో ఇక్కడ డిసిసి అధ్యక్షుడైనటువంటి శంకర్ నాయక్ ఇదే నియోజకవర్గంలో ఉండడం, ఇక జానారెడ్డికి సంబంధించినటువంటి వర్గం కూడా ఇక్కడే ఉండడంతో ఈ గత 5-6 నెలల క్రితం కొత్త కమిటీలను వేయడం జరిగింది. పాత కమిటీలను రద్దు చేసి కొత్త కమిటీలను వేయడం జరిగింది. వారంతా కూడా జానారెడ్డి, ఇటు శంకర్ నాయక్ యొక్క వర్గానికి సంబంధించినటువంటి వారు సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వస్తున్నటువంటి వారే ఉండడం కూడా గమనించాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా 5-6 నెలల క్రితం ప్రకటించింది black congress అధ్యక్షుడిగా సైదులను ఎన్నుకున్నారు. ఇతను ఎస్సీ కేటగిరీకి చెందినప్పటికీ అతనికి గుర్తింపుగా గతంలో ఎంపీటీసీగా కూడా పోటీ చేసి చురుకైన పాత్రను కాంగ్రెస్ పార్టీలో పోషించడంతో ఆయనకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్కు సంబంధించింది పట్టణ అధ్యక్షుడిగా gayam upender reddyని ఎంపిక చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇలా కమిటీలు, మండల కమిటీలు, బ్లాక్ కమిటీలు, అదేవిధంగా టౌను, ఈ విధంగా అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కమిటీలను ప్రకటించడం జరిగింది ఎన్నికల కంటే ముందు. ఇక అప్పుడు కొంత వివాదము నెలకొన్నది. అప్పటి నుండి కూడా ఇరుగురు కూడా గతంలో ఉన్నటువంటి thummadaboina arjun black congress అధ్యక్షుడిగా ఉండేది. అదేవిధంగా పట్టణ అధ్యక్షుడిగా nukala venugopal reddy ఉన్నటువంటి వారు.
వీరిని ప్రకటించినప్పటికీ ఇది ఇద్దరు కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా వీరు కూడా తమ పేరునే ప్రస్తావిస్తూ వస్తా ఉన్నారు. ఎన్నికల ముందు ఎటువంటి అలజడి లేకున్నా బత్తుల లక్ష్మారెడ్డి టికెట్ విషయంలో వ్యతిరేకించినప్పటికీ బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ రావడంతో అందరూ కూడా ఐకమత్యంగా ఆయన గెలుపు కోసము కృషి చేసి విభేదాలను కూడా పక్కకు పెట్టారు. కానీ ఇప్పుడు మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచి మంచి మెజార్టీని చూపించినటువంటి కార్యకర్తల్లో నూతన ఉత్సవాన్ని నింపడం పోయి ఇప్పుడు మళ్ళీ కమిటీల లొల్లి తెర మీదికి రావడంతో మళ్ళీ కాంగ్రెస్ లో వర్గ పోరుకు చిచ్చు లేపినట్టు అవుతుందనే అభిప్రాయము కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు అభిప్రాయపడుతున్నటువంటి అంశం. ఇప్పుడు తాజాగా టౌన్ అధ్యక్షుడిగా gayam upender reddy కొనసాగుతా ఉన్నారు. ఆయన కూడా బత్తుల లక్ష్మారెడ్డి యొక్క గెలుపు కోసం విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. ఆయన సొంత గ్రామమైనటువంటి యాదగిరిపల్లిలో కూడా భారీ మెజార్టీని కూడా బత్తుల లక్ష్మారెడ్డికి అందించడం జరిగినటువంటి నేపథ్యం కలిగినప్పటికీ ఆయనను కాదంటూ టౌన్ లో ఉన్నటువంటి వారిని అందరితో అన్ని వార్డులకు సంబంధించినటువంటి వారితో ఏకాభిప్రాయాన్ని తీసుకొస్తూ nukala venugopal reddyకి మద్దతుగా మరొక ప్రకటన చేయడంతో ఇప్పుడు గందరగోళానికి తెరదీసింది. ఇటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా thummadaboina arjun తానే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటూ ఆయన చెప్తుండడం, ఇటు saidhulu తానే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటూ ప్రకటిస్తుండడం, ఇవి రెండోసారిగా వచ్చినటువంటి పేర్లు టీపీసీసీ చీఫ్ నుండి ఆదేశాల అనుసారమే వారి యొక్క సూచన ప్రకారమే చేయడం జరిగిందని గతంలో శంకర్ నాయక్ కూడా ప్రకటించడం చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ వివాదం ఆనాటి నుండి నేటికి కూడా కొనసాగుతా ఉంది. ఇక్కడ ప్రశాంతంగా ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో బత్తుల లక్ష్మారెడ్డిని గెలిపించినటువంటి నేపథ్యాన్ని పక్కకు పెట్టి వీరు కమిటీల లొల్లిని తెర మీదికి తీసుకొస్తూ మళ్ళా వర్గ పోరుకు తెర తీస్తున్నారనే అభిప్రాయము కాంగ్రెస్ శ్రేణులో అంత అసహనం అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది miryalaguda పట్టణంలో. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జానారెడ్డికి అనేక మంది ఆయన వర్గీయులుగా కొనసాగుతా ఉన్నారు. ఆయన సుదీర్ఘకాలంగా ఈ miryalaguda నియోజకవర్గంపై పట్టును సాధిస్తూ వస్తా ఉన్నారు. ఆయన వర్గం కూడా బలంగా ఉన్నటువంటి నేపథ్యము ఇప్పుడు మళ్ళీ పార్లమెంటు ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈ కమిటీల లొల్లి రావడంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు బత్తుల లక్ష్మారెడ్డి సైలెన్స్ గా ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఆ కమిటీల లొల్లి రావడం, ఇప్పుడు పార్లమెంటు బరిలో జానారెడ్డి తనయుడైనటువంటి రఘువీరారెడ్డి బరిలో ఉండటంతో ఇప్పుడు ఈ కమిటీల చిచ్చు ఎంతవరకు దారి తీస్తుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ miryalaguda నియోజకవర్గంలో congress party బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి congress party ఇటువంటి వర్గ పోరుతో ఎప్పుడు కూడా తమ యొక్క ఉనికిని కోల్పోతూ తమ యొక్క నాయకత్వాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ వర్గాలుగా విభజించినటువంటి అనేక సందర్భాలతో ఉనికిని కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి వర్గ పోరుకు దారి తీయడం కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తుందనే అభిప్రాయం అయితే పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులలో మరి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి, ఇటు జానారెడ్డి ఇద్దరు కూడా వీటిని సమన్వయం చేస్తే తప్ప రానున్నటువంటి రోజుల్లో ఈ వర్గ పోరు ఇంకింత పెరిగిపోయి పార్టీ పటిష్టతకు విఘాతం కలిగే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. ఈ కమిటీల లొల్లికి అతి త్వరలోనే ఫుల్ స్టాప్ పెట్టకుంటే పార్టీ తీవ్రంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.